నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ లో హైదరాబాద్ లోని ఉస్మానియా యూనివర్సిటీలో బుధవారం విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేస్తుండగా వార్తా సేకరణలో భాగంగా అక్కడికి వెళ్లి Zee Telugu T V reporter Shri Charan పై పోలీసులు దాడి చేసి పోలీస్ స్టేషన్ కు బలవంతంగా చొక్కా పట్టుకుని తీసుకెళ్లడాన్ని నిరసిస్తూ గురువారం కాగజ్ నగర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో విలేకరుల నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు ముంజం ఆనంద్ కుమార్, ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి కంబాల రమేష్, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్న arts college Osmania university arts కాలేజ్లో ఆ నిరుద్యోగుల పక్షాన డిమాండ్, ఆ నిరుద్యోగుల డిమాండ్లపై దీక్ష కూర్చున్న ఆ నిరుద్యోగుల విషయంలో కవరేజ్ కవరింగ్ వచ్చిన జీ టీవీ రిపోర్టర్ శ్రీచరణ్ పై ఏదైతే పోలీసులు మూకుమ్మడిగా వేల సంఖ్యలో వచ్చి పిడిగుద్దులు గుద్దుతూ మోచేళ్లతో కొడుతూ ఆ వీడియో చూస్తే మాకే కంటతడి పుట్టింది. మీరు చచ్చిపోతే మీరు బతుకుతే మిమ్మల్ని శిఖరానికి ఎత్తుతూ మిమ్మల్ని కవరింగ్ చేయాలి. మిమ్మల్ని చావు బ్రతుకుల్లో మీకు అందరు మీ రాజకీయాల్లో మీకు అన్నింటిలో అండదండలు ఉంటూ మిమ్మల్ని కవరింగ్ చేస్తున్న మీడియా ప్రతినిధులపై ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంఆర్పీఎస్ పక్షాన జిల్లా అధికార ప్రతినిధి కంబాల రమేష్ మాట్లాడుతున్నారు.
లో ఏదైతే విద్యార్థులు వారి సమస్యలపైన శాంతియుతంగా పోరాటం చేస్తున్న సందర్భంలో అతి ఉత్సాహంతో పోలీసులు మీడియా పైన దాడి చేయడం, ఆ దాడి చేయడంతో పాటు ఏదైతే శ్రీచరణ్ గారిని అరెస్ట్ చేయడం, ఇది తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ విలేకరుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇది జరగడం సరైనది కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వెంటనే ముఖ్యమంత్రి గారు క్షమాపణ విలేకరులకు తెలియజేయాలి. అట్లాగే శ్రీచరణ్ని వెంటనే బేషరతుగా విడుదల చేయాలా. అట్లాగే ఏ ప్రాంతంలో ఎక్కడైనా కానీ విలేకరుల పైన దాడి జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేక లేని పక్షంలో విలేకరుల పక్షాన మేము కూడా ఉద్యమం చేయడానికి సిద్ధపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నిరుద్యోగులకు ఉపాధి కల్పించే డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న నిరుద్యోగ విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం అమానుషం. దీన్ని కవరేజ్ ఈ వార్తా కవరేజ్ కోసం వెళ్ళిన టీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ పై పోలీసులు పిడిగుద్దులు గుద్దుతూ తీసుకెళ్లి పోలీసులను నిర్బంధించడం అది హేయమైన చర్య. పోలీసుల సమస్య పట్ల కూడా జర్నలిస్టులు ఎన్నో ఎన్నో సందర్భాల్లో వాళ్ళ వార్తలు కవరేజ్ చేసిండ్రు. వాళ్లకు వాళ్ళ సమస్య కోసం వాళ్ళు కూడా వార్తా కథనాలు రాసిండ్రు, వాళ్ళ సమస్య పరిష్కరింపజేసిండ్రు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నారు. అయినా అవన్నీ ఏం లేవు ఏమీ లేకుండా పోలీసులు నిరంకుశంగా వ్యవహరించి జర్నలిస్టులను చూడకుండా వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. దీన్ని మేము కాకినాడ ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిర్బంధిత శ్రీచరణ్ వెంటనే బేషరతుగా విడుదల చేయాలి, ఆ జర్నలిస్టుకు క్షమాపణ చెప్పాలని మేము జూనియర్ పక్ష మా జర్నలిస్ట్ ప్రెస్ క్లబ్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
తమ కోరికల సాధనకై విద్యార్థులు దీక్ష చేస్తుంటే వాళ్ళ దీక్షను భగ్నం చేయడానికై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే వచ్చిన పోలీసులు వారి దీక్షను భగ్నం చేయడానికి వారిపై దాడి చేయడము అమానుషం. ఈ దాడిని ప్రతి విలేకరి ఖండించాల్సిందిగా కోరుతూ ఈ దాడి ముందు ముందు ఇంకోసారి జరగకుండా చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో మేము తీవ్రమైన అలజడి చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం.